Welcome to our channel Sai Amruthavani.
మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
నీ జీవితంలో నీ గురించి పట్టించుకునే ముఖ్యమైన వాళ్ళ గురించి ఎదురుచూడు బిడ్డ, తప్పులేదు. కానీ నిన్ను అసలు పట్టించుకోని వారి గురించి నీవు ఎదురుచూసి నీ యొక్క అతి ముఖ్యమైన సమయాన్ని వృధా చేసుకుని ఇబ్బందులు పడకుండా ఉండు. బ్రహ్మాండ పురాణంలో సృష్టి యొక్క ఆవిర్భావానికి సంబంధించిన దేవకార్య విషయాలు ఉపాఖ్యానాల రూపంలో ఉంటాయి. అలాంటి ఉపాఖ్యానాలలో లలితోపాఖ్యానం ఒకటి. ముందు ఈ లలితాదేవి పదం ఎలా వచ్చిందో చూద్దాం. సృష్టిలోని ఒక్కొక్క జీవికి ఒక్కొక్క తల్లి ఉంటుంది. అంటే విశ్వంలోని సమస్త జీవులకు ఎవరెవరి తల్లిదండ్రులు వారి వారికి ఉంటారు. విశ్వంలోని వివిధ జీవులు తల్లిదండ్రులందరికీ కూడా మూలమైనదిగా ఒక తల్లి ఉండాలి కదా. ఉంటే ఆ తల్లి జగన్మాత, విశ్వజనని అవుతుంది. పంచభూతాత్మకమైన సృష్టి అంతా నామరూపాంతకము కాబట్టి సృష్టికి మూలమైన జగన్మాతను కూడా ఒక నామంతోనే ఒక రూపముతోనే వ్యక్తిపరచడానికి గాను ఒక నామాన్ని, అందుకు సమంజసమైన ఒక రూపాన్ని ఋషులు దర్శించి ధృవపరిచారు. ఆ నామమే లలిత. ఆ రూపమే మనం పూజించే లలితాదేవి యొక్క దివ్యమంగళ విగ్రహం. ఈ లలితాదేవియే సహస్రనామ స్తోత్రంలో శ్రీమాతగా, జగదాత్రిగా, జగతీకంద, పరమేశ్వరి, సృష్టికర్త్రి, విశ్వగర్భ మొదలైన నామాలతో పిలువబడుతుంది. జన్మనిచ్చే మాతృస్వరూపిణి అని తెలపటానికి మన తెలుగు భాషలో తల్లి అనే పదాన్ని తీసుకోవటం మన తెలుగువారి యొక్క అదృష్టం. అంటే జగజనని అనే నామం అయిన లలితాయే మన తెలుగు భాషలో తల్లిగా రూపాంతరం చెందింది అని కూడా చెప్పుకోవచ్చును. దీనిని బట్టి మిగిలిన వారి కంటే మన తెలుగువారికి లలితాదేవి మరింత దగ్గరైన తల్లి అనటం కూడా సమంజసమే కదా. ప్రతి వ్యక్తి కూడా తాను పుట్టినప్పుడు తల్లి నుండి వేరుపడి తల్లి పక్కనే తల్లి ఒడిలో పడుకుంటాడు. ముందుగా తల్లిని గుర్తుపడతాడు. సాధారణంగా తల్లి చెప్పిన తర్వాతనే, తల్లి చూపించిన తర్వాతనే గాని తండ్రిని తదితరులను చూడటం, గుర్తుపట్టడం జరగదు. కాబట్టి ప్రతి వ్యక్తికి కూడా ప్రథమ గురువు తల్లి. మొదటగా పరిచయమై ప్రేమను పంచు వ్యక్తి తల్లి.
ప్రథమ గురువుగా, ప్రేమపూర్వక పోషణకర్తగా, రక్షణకర్తగా వ్యవహరించు వ్యక్తి తల్లి. ఎన్ని విధములుగా ఆదుకొను తల్లి ప్రతి వ్యక్తికి ప్రథమ దైవమని తైత్తరీయోపనిషత్తునందు మాతృదేవో భవ అని చెప్పబడింది. ఇక అందరి తల్లులకు మూలమైన విశ్వజనని అయిన లలితాదేవి ప్రథమ ప్రధాన దైవం అవుతుందని మళ్ళీ వేరే చెప్పాల్సిన పని లేదు కదా. జగజ్జనని అయిన లలితాదేవికి అందరికీ ప్రథమ ప్రధాన దైవం కాబట్టి ఆ లలితాదేవి యొక్క వైభవాన్ని గూర్చి చెప్పమని అగస్త్యుల వారు అభ్యర్థించినప్పుడు హయగ్రీవులు వారు చెప్పిన లలితోపాఖ్యానంలోనిదే ఈ లలితా సహస్రనామ స్తోత్రం. ఈ లలితోపాఖ్యానం బ్రహ్మాండ పురాణంలోనిది. విశ్వముగా విచ్చుకొనబోయే ముందు ఉండే విశ్వం యొక్క విత్తన స్థితిని బ్రహ్మాండం అంటారు. విచ్చుకున్న తర్వాత వివిధత్వము, విచ్చుకొనక పూర్వము ఏకత్వముగాను ఉండే జగన్మాత పరతత్వము ఈ స్తోత్రంలో ప్రతిపాదించబడింది.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.